ఈ నెల 17వ తేదీ అంటే జూలై 17, 2024న అత్యంత పవిత్రమైన తొలి ఏకాదశి. విష్ణుమూర్తి పాల కడలిపై యోగనిద్రకు ఉపక్రమించే రోజు. ఈ రోజుకు ఎంతో విశిష్టత ఉంటుంది. దరిద్ర బాధతో బాధపడేవారు, విష్ణు సాన్నిధ్యాన్ని కోరేవారు ఈ తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని తప్పకుండా ఆరాధించాలి. తొలి ఏకాదశి వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలి? ఉపవాస దీక్షను ఏ విధంగా పాటించాలి? ఏమీ తినకుండా ఉండలేని వారు తొలి ఏకాదశి రోజున తప్పకుండా ఏం పాటించాలి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. తొలి ఏకాదశి వ్రతాన్ని అంటే ఉపవాస దీక్షను ప్రారంభించాలి అనుకునేవారు దశమి రోజు రాత్రి నుంచి అంటే ముందు రోజు రాత్రి నుంచి ఉపవాస దీక్షను ప్రారంభించాలి. ఉపవాస దీక్ష చేసినా చేయకపోయినా ఎవరైనా సరే తొలి ఏకాదశి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని ఆ తరువాత తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి నుదుటిన కుంకుమ ధరించాలి. ఆ తరువాత లక్ష్మీనారాయణల చిత్రపటాన్ని లేదా వెంకటేశ్వర స్వామి యొక్క పటానికి కుంకుమ గంధం బొట్లు పెట్టి అలంకరణ చెయ్యాలి. ముందుగా ఆచమనం చేసి ఆవునెయ్యి దీపాన్ని వెలిగించాలి. తొలి ఏకాదశి అంటే ప్రత్యేక పర్వదినం కాబట్టి విష్ణుమూర్తిని పూజించక ముందే పసుపు గణపతిని పూజించాలి. ఒక పసుపు గణపతిని చేసి అందులో వినాయకుడిని ఆవాహన చేసి ముందుగా ఆయనకు పూజలు చేసి నైవేద్యాన్ని సమర్పించాలి. ఆ తరువాత విష్ణుమూర్తి తులసిమాలతో అలంకరణ చేయాలి. శివుడు అభిషేక ప్రియుడు, విష్ణుమూర్తి అలంకార ప్రియుడు. తొలి ఏకాదశి రోజు తులసితో స్వామిని పూజించడం వల్ల అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. విష్ణుమూర్తి అలంకరణ అంటే చాలా ఇష్టం కాబట్టి మీకు అందుబాటులో ఉన్న రకరకాల పూలతో స్వామిని అలంకరించి ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. ముఖ్యంగా ఈరోజు పేలపిండిని మహావిష్ణువుకు నైవేద్యంగా పెట్టాలి. ఈరోజు ఈ విధంగా పేలపిండిని నైవేద్యంగా పెడితే ఆ లక్ష్మీనారాయణల కరుణా కటాక్షాలు తప్పకుండా లభిస్తాయి. అలాగే గోధుమలతో చేసిన బెల్లం పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. అదేవిధంగా తొలి ఏకాదశి రోజున విష్ణు పురాణం, విష్ణు సహస్రనామం, విష్ణు అష్టోత్తరం, అలాగే భాగవతంలోని శ్లోకాలు పారాయణం చేయడం ఎంతో పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. ఇవేవీ రానివారు ఓం నమో భగవతే వాసుదేవాయ అని కానీ ఓం నమో నారాయణాయ అని కానీ స్మరించుకుంటే సరిపోతుంది. కనీసం ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అనే నామాన్ని స్మరించినా చాలు, ఆయన కృపకు మీరు పాత్రులు అయినట్లే.
అయితే మనం విష్ణుమూర్తిని తులసిమాలతో పూజిస్తున్నాం కదా అని పక్కనే ఉన్న పసుపు గణపతికి మాత్రం తులసిని ఎటువంటి పరిస్థితుల్లో కూడా సమర్పించకూడదు. కేవలం వినాయక చవితి రోజు మాత్రమే తులసితో వినాయకుణ్ణి ఆరాధించవచ్చు. ఇక మిగిలిన రోజుల్లో ఎటువంటి పరిస్థితుల్లో కూడా తులసి పత్రిని వినాయకుడికి సమర్పించకూడదు. అలాగే పూజ పూర్తయిన తరువాత హారతి ఇచ్చి పూజను ముగించాలి. అలాగే తొలి ఏకాదశి రోజు ఉపవాస దీక్షను కొంతమంది కఠినంగా పాటిస్తారు. కొంతమంది ఆరోగ్యం బాగోలేకో లేక ఓపిక లేకో ఉపవాసం చేయలేకపోతున్నామని బాధపడుతూ ఉంటారు. అలా బాధపడేవారు పాలు, పళ్ళ రసాలు తీసుకుని ఉపవాస దీక్షను చేయవచ్చు. అలా కాకుండా ఉండలేము అనుకునేవారు ఒక్క పూట భోజనం చేసి రాత్రి పాలు పళ్ళు తీసుకోవచ్చు. ఈ తొలి ఏకాదశి రోజున రాత్రి జాగరణ చేస్తే ఎంతో పుణ్యఫలం కలుగుతుందట. కాబట్టి చేయగలిగిన వారు రాత్రంతా మేల్కుని విష్ణు పారాయణ చేస్తే జన్మల పాపాలు తొలగిపోతాయని పురాణ వచనం. అలాగే ఉపవాస దీక్షను చేసేవారు తొలి ఏకాదశి మరుసటి రోజు అంటే ద్వాదశి రోజున ఉదయం మళ్ళీ విష్ణుమూర్తిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించి వీలైతే స్వామి యొక్క ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని పండితులకి స్వయంపాకమిచ్చి ఆ తర్వాత భోజనం చెయ్యాలి. అదేవిధంగా ద్వాదశి రోజున సాయంత్రం అల్పాహారం తీసుకోవడంతో తొలి ఏకాదశి ఉపవాస దీక్ష పూర్తవుతుంది. ఈ విధంగా చేస్తే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ అటువంటి వారికి లభిస్తుంది. ఇక ఈరోజు చాలామంది కఠిన ఉపవాసాలు ఉంటారు. అంటే మంచినీరు కూడా తాగకుండా ఉపవాసం చేస్తారు. కానీ అలా చేయడం అస్సలు మంచిది కాదు. మంచినీరు, పచ్చిపాలు, పళ్ళు, పళ్ళ రసాలు తీసుకుని ఉపవాసం చేయడం మంచిది. కేవలం అన్నం మరియు వండిన పదార్థాలు తీసుకోకుండా ఉంటే చాలు. అలాగే ఉపవాసం ఉన్నా కూడా ఈరోజు ప్రతి ఒక్కరూ పేలాల పిండి నైవేద్యాన్ని తినాలి. మేము ఉపవాసం ఉన్నాం, తినకూడదు అని తినడం మానేయకూడదు. పేలాల పిండిని తింటేనే మోక్షం కలుగుతుంది. పేలాల పిండి ఆరోగ్యాన్ని ఎంతగానో కాపాడుతుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే తొలి ఏకాదశి రోజు గోపూజ చేస్తే సమస్త కోరికలు తీరతాయి. ఉపవాస దీక్షలో ఉపవాసం అంటే ఉపా ప్లస్ ఆవాసం, దేవుడికి మన మనస్సుని దగ్గరగా ఉంచడమని అర్థం. అంతేకాని ఉపవాసముండి వేరే విషయాలపై మనస్సు లగ్నం చేస్తే ఎటువంటి ప్రయోజనమూ లభించదు. అలాగే జాగరణ చెయ్యాలి కదా అని రాత్రి సినిమాలు చూస్తూ జాగరణ చేయకూడదు.
విష్ణుమూర్తిని మనసారా స్మరించుకుంటూ జాగరణ చెయ్యాలి. ఇలా చేస్తే స్వామి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. తొలి ఏకాదశి రూపు ఎవరైతే ఈ పవిత్ర కథను వింటారో వారికి స్వామి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు కలుగుతాయి. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు విందాం. ఒకసారి జైమిని మహర్షి తన గురువుగారైన వ్యాస మహాముని దగ్గరకు వెళ్ళి ఇలా అడుగుతాడు. గురువుగారు, ఏకాదశి అనే పేరు నేను చాలాసార్లు విన్నాను. ఏకాదశి గురించి మీరేమి అనుకుంటున్నారు? ఏకాదశి రోజు ఏం చెయ్యాలి? ఏకాదశి రోజు ఉపవాసం చేస్తే ఏం జరుగుతుంది? ఒకవేళ ఉపవాసం చేయకపోతే ఏం జరుగుతుంది? ఏకాదశి గురించి పూర్తిగా తెలియచేసి నాకు జ్ఞానాన్ని ప్రసాదించండి అని కోరతాడు. అప్పుడు వ్యాసుడు చిరునవ్వు నవ్వి, మంచి ప్రశ్నే అడిగావు. రాబోయే తరాల వారికి కూడా ఈ సందేహం కలగవచ్చు, కానీ కొద్దిమందికి మాత్రమే తెలుసుకోవాలి అని ఆశ పుడుతుంది. అలాంటి వారికి ఇది బాగా ఉపయోగపడుతుంది అని ఇలా చెప్పసాగాడు. సృష్టి జరిగిన తర్వాత భగవంతుడైన విష్ణుమూర్తి పాపములకు మానవీకరణ చేయదలిచి పాప పురుషుణ్ణి సృష్టించాడు. జీవులు చేసిన కర్మలు పాపాలు బట్టి వారికి శిక్షను విధించడం, వారికి పునర్జన్మ కలగజేయడం లాంటి ధర్మాలు నిర్వర్తించేవాడు పాప పురుషుడు. ఒకరోజు విష్ణుమూర్తి యమధర్మరాజు దగ్గరకు వెళ్తాడు. అక్కడ ఆర్తనాదాలు, ఏడుపులు వింటాడు. అప్పుడు విష్ణుమూర్తి ఇలా అంటాడు, ఎవరు వీళ్ళంతా, ఎందుకు వీళ్లను శిక్షిస్తున్నారు అని అడుగుతాడు. అప్పుడు యమధర్మరాజు ఇలా చెప్తాడు, స్వామి, మీరు పాపపురుషుణ్ణి సృష్టించారు కదా, అతను తన ధర్మాన్ని ఆచరిస్తున్నాడు. ఎవరైతే పాపాలు చేస్తారో వారిని శిక్షిస్తున్నాడు. అందువల్లే వీరందరికీ ఆ బాధలు అని చెప్పాడు. అప్పుడు విష్ణుమూర్తి ఇలా అంటాడు, మరి వీళ్ళందరికీ ఆ పాపాల నుంచి విముక్తి ఎలా కలుగుతుంది అని అడుగుతాడు. దానికి యమధర్మరాజు ఇలా సమాధానం చెప్తాడు, నాకెలా తెలుస్తుంది స్వామి, మీరే జగన్నాథుడు కదా, మీరే చెప్పాలి అంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువులో ఉన్న కరుణ ఒక స్త్రీగా మారుతుంది. ఆమె ఇలా పలుకుతుంది, ఎవరైతే ఈరోజు నా ప్రభువును స్మరిస్తారో, ఆరాధిస్తారో వారు వారి పాపాల నుంచి విముక్తిని పొందుతారు. ఇదే నా వాగ్దానమని పలుకుతుంది. దీంతో యమలోకంలో ఉన్న పాపులంతా ఈ మాటలు విని విష్ణుమూర్తిని ప్రార్థించి వారి వారి పాపాల నుంచి విముక్తిని పొందుతారు. ఇది చూసిన పాప పురుషుడు వైకుంఠానికి వెళ్ళి, స్వామి, అందరూ మిమ్మల్ని స్మరించి వారి పాపాలను తొలగించుకుంటున్నారు. మరి నేనేం చెయ్యాలి? నా పుట్టుకకు అర్థం ఏమిటి? జీవులు పాపాలు చేసినా మిమ్మల్ని స్మరించి పాప విముక్తిని పొందుతున్నారని పాప పురుషుడు అడగగా, దానికి శ్రీ మహావిష్ణువు ఇలా సమాధానం చెప్తాడు.
ఓ పాపపురుషా, నీ అవసరం లేదు, ఇక నీవు నా రాజ్యాన్ని వదిలి వెళ్ళిపో అంటాడు. దానికి పాపపురుషుడు ఇలా పలుకుతాడు. స్వామి, మీరు జగన్నాథుడు, అంతటా మీరే కొలువై ఉంటారు, మరి నేను ఎక్కడికి వెళ్ళాలి అని కోరతాడు. దానికి మహావిష్ణువు ఇలా చెప్తాడు. ఎప్పుడైతే ఏకాదశి తన కర్తవ్య నిర్వహణలో ఉండదో అప్పుడు నీవు నీ ధర్మాన్ని నిర్వర్తించు. ఎప్పుడైతే ఆమె అధికారంలో ఉంటుందో అప్పుడు నీవు ఎక్కడికైనా వెళ్ళి దాక్కు అంటాడు. దానికి పాపపురుషుడు, స్వామి, నేనెక్కడ దాకోను అని అడుగుతాడు. దానికి మహావిష్ణువు ఇలా చెప్తాడు. నీవు ఏకాదశి రోజు ధాన్యంలోకి వెళ్ళి దాక్కు అంటాడు. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు చెప్పిన విధంగా పాపపురుషుడు ధాన్యంలోకి వెళ్ళి దాక్కుంటాడు, అంటే ఆహారంలో దాక్కుంటాడు. అందుకే ఏకాదశి రోజున అన్నం తినడం పాపమని చెప్తారు అని వ్యాస మహర్షి జైమిని మహర్షికి తెలియచేశాడు. అంతేకాదు భరద్వాజ, మనకు ఉండే 11 సూక్ష్మ జ్ఞానాలు పరమాత్మ మీద లగ్నం చెయ్యాలి. ఏకాదశి రోజు చేసే ఉపవాసం ఎందుకు అంటే, ఏక అంటే 1, దశ అంటే 10, ఏకాదశి అంటే 11. ఉపవాసంలో ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండడం అని అర్థం. మనిషి యొక్క 11 సూక్ష్మ జ్ఞానాలతో శ్రీ మహావిష్ణువుకు దగ్గరగా ఉండడమే ఏకాదశి ఉపవాసం. ఈరోజు నిద్ర తిండిని వదిలేసి 11 సూక్ష్మ జ్ఞానాలను భగవంతునిపై లగ్నం చెయ్యాలి. 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు మరియు మనస్సు మొత్తము కూడా దైవం మీద లగ్నం చేసి శ్రీ మహావిష్ణువును ధ్యానించాలి అని వ్యాస మహర్షి భరద్వాజుడికి తెలియచేశాడు. కాబట్టి ఎవరైతే ఈ పవిత్ర కథను తొలి ఏకాదశిలోపు వింటారో లేదా చెప్తారో లేదా చదువుతారో అలాంటి వారి పాపాలన్నీ తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఎంతో ముఖ్యమైన ఈ వీడియోను వింటే చాలు, మీకు అంతటా అదృష్టమే వరిస్తుంది. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమః శివాయ.